Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న రాజాసాబ్ ట్రైలర్ రిలీజ్ అయింది. రాజాసాబ్ అనుకుంటే ముందర రాజుగారు చాలా చక్కగా కామెడీ బాగా పండించారు, ప్రభాస్ ఇదంతా కూడా అనుకున్న చివరికి వచ్చేసరికి ట్విస్ట్లో నేను రాక్షసునిరా అని చెప్పి డైలాగ్ ఉంటుంది. అలాగా ప్రపంచం మొత్తానికి కూడా ఆయన్ని మేము మిత్రుడు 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 అనుకుంటే చివరికి వచ్చి హే బాబు మీరు అనుకోకండి అమ్మ, చిన్నపిల్లలు అట్లా ఆయన్ని పక్కెళ్ళండి, నేను మిత్రుడిని కాదు, నేను అందరికీ పెద్ద రాక్షసుడిని, మీరు అందరూ నాకు బానిసల్లా ఉండాలి, లేదంటే మీ మీద మీ ఇష్టం వచ్చినట్టు నేను పన్నులు వేస్తాను, నా ఇష్టం వచ్చింది చేస్తే ఏమనుకుంటారు అనుకోండి అని చెప్పి మొదలుపెట్టాడు సర్ donald trump. కొత్తగా ఏముంది చెప్పుకోవడానికి, ఆల్రెడీ పన్నులు బాతున్నాడు కదా పవన్, కొత్తగా ఏముంది అందులో? ఆక్వా వాళ్ళందరూ మునిగిపోతున్నారు, మనకి ఆక్వా రంగం కుదేలవుతుంది. ఇక్కడి నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసేది అక్కడికే మెయిన్, వాళ్ళు తింటూ ఉంటారు, మనం ఎక్స్పోర్ట్ చేస్తాం. అయినా సరే ఇప్పుడు తీసుకెళ్ళి దాని మీద మొత్తం 50% సుంకాలు వేసాడు. సరే 50% వేసాడు రా పోనీ, ఆత్మనిర్భర్ భారత్లో మనం ఏదో ఒకటి చేసుకుందాం, మన కంపెనీలు మనం చూసుకుందాం ఇది అని మాట్లాడుకుంటున్నాం, పర్వాలేదు ధైర్యం తెచ్చుకుంటున్నాం అంటే తర్వాత వచ్చి ఇండియన్ ఫార్మస్యూటికల్స్ మీద 100% సుంకాలు విధించాడు. ఇక్కడి నుంచి జనరిక్ మెడిసిన్స్ ఏమైనా సరే మనం అక్కడ తీసుకెళ్ళాలి అంటే 100% ట్యాక్స్ దాని మీద పే చేసుకోవాల్సిందే. అంటే సరే ఆ ప్రైసెస్ అవన్నీ కూడా అక్కడ హైక్ అవుతాయి, తద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన మందుల్ని కొనడం మానేస్తారు, ఇంత భారీతోటి మేము కొనాలా అని చెప్పి. తద్వారా ఇక్కడ మన వాళ్ళకి నష్టాలు వస్తాయి. సో మన ఫార్మా ఇండస్ట్రీ అనేది డౌన్ అవుతూ ఉంటుంది. సరే వేరే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు వేరే కంట్రీలకి అనుకుంటే షేర్ అనేది తగ్గుతుంది కదా. అమెరికాకి మనం మేజర్ షేర్ ఉన్నాం, దాదాపు 40 to 50% exports అనేవి యూఎస్కి వెళ్తూ ఉంటాయి. అంటే నిన్న ఎవరో అన్నారు, ఇంకా ఎంతవరకు వాస్తవం తెలియదు, దాదాపు 70% ఎక్స్పోర్ట్స్ కూడా ఇక్కడికి వెళ్తాయి అని అన్నారు. అలా అనుకున్నప్పుడు మిగతా కంట్రీస్కి మనం కాంట్రిబ్యూట్ చేసేది ఎంత, మరి వాళ్ళు మన స్థాయికి ఈ ఎక్స్పోర్ట్స్ తీసుకోగలుగుతారా ఇది అంటే as of now there is no answer. But America మార్కెట్కి సంబంధించి ఇలా పెంచడంతో వాళ్ళ మీద భారం పడితే మన ప్రోడక్ట్లు అనేవి అక్కడ అమ్ముడు కావు 100% ఫార్మాస్యూటికల్కి సంబంధించి. సో మన ఫార్మాలకి భారీ నష్టాలు, స్టాక్ మార్కెట్ కూడా ఆల్మోస్ట్ కుప్పకూలింది నిన్న మనం చూసుకున్నప్పుడు. ఇదంతా అయిపోయిందిరా బాబు ఇంకెందుకు రా ఇవన్నీ తీసుకుంటామంటే లేదు, ఇక్కడ కూడా ఏంటంటే నాకు సన్మానం చేయాలి, నాకు శాలువా కప్పాలనేటువంటి విధంగా నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, నేను యుద్ధాలను ఆపేశాను, పాకిస్తాన్ భారత్ యుద్ధం ఆపింది నేనే, నేను చెప్తేనే ఆపారు, లేదంటే వాళ్ళ మీద భారీగా నేను పన్నులు విధిస్తాను, ఆంక్షలు విధిస్తాను అని చెప్పాను, దానికి భయపడి వాళ్ళు ఇలా చేశారు అంటూ మళ్ళీ డబ్బాలు కొడతాడు. ఇప్పటికి 23 సార్లు ఎంతో చెప్పాడు దగ్గర దగ్గరగా, నేనే ఆపా నేనే ఆపా ఈ టైప్లో. అక్కడికి అది అయిపోయింది. ఇప్పుడు కొత్తగా వచ్చి సినిమాల మీద పడ్డాడు. అమెరికాలో షూటింగ్ అవ్వకుండా బయట దేశాల్లో షూటింగ్ అయ్యి అమెరికాలో రిలీజ్ చేసేటువంటి సినిమాలు ఏవైతే ఉంటాయో వాటి మీద 100కి 100% పన్ను. సో ఇక మన సినిమాలు కాదు కదా, చైనా సినిమాలు కాదు కదా, ఏవి కూడా అమెరికాలో రిలీజ్ అవ్వడానికి ఉండదు. అంత భారీ స్థాయిలో పన్నుల్ని టికెట్లు వాళ్ళు కొనలేరు, మన బడ్జెట్లు మనము పెట్టుకోలేం. అమెరికాలో రిలీజ్ చేసుకోవాలన్నటువంటి ఒక ఆశ ఉంటే మాత్రం దాన్ని పక్కన పెట్టేయాల్సిందే.
ఏం చెప్పాలి ఇంకా? ఇక ప్రతి దాంట్లో ఇక ఈ ఉక్రెయిన్ రష్యా వార్కి సంబంధించిన దాంట్లో ఇగో భారతే చేస్తుంది మొత్తం అంతా, ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేస్తుందంటూ ఒక అభాండం. కానీ యాక్చువల్గా ఉక్రెయిన్కి ఆయుధాలు సరఫరా చేసేది ఎవరంటే అమెరికా. ఇక గాజాకి సంబంధించి లేదా పాలస్తీనాకి సంబంధించి ఇజ్రాయెల్కి సంబంధించిన దాంట్లో ఇజ్రాయెల్కి ఆయుధాలు ఇచ్చేది మళ్ళీ వీళ్ళే. ఇక్కడ పాకిస్తాన్కి ఆయుధాలు ఇచ్చేటువంటిది సరే అటు చైనా వాడు ఉంటాడు, కానీ వాడికంటే ఎక్కువగా అమెరికానే పెద్ద మార్కెట్గా ఉంది. ఇంకా మాట్లాడితే పాకిస్తాన్ భూభాగం కూడా అమెరికాదే, వాడు చెప్పినా చెప్పకపోయినా అనేటువంటి ఒక స్థాయిలో వాళ్ళు ఉండిపోయారు. సో ఇలాగా ప్రతి దాంట్లో వేలు పెట్టి ప్రతి దాన్ని కెలికి దిక్కుమాల నిర్ణయాలు కొన్ని తీసుకుంటూ ఏం చేస్తున్నాడు ఆయా అంటే ట్రంప్ గారు చేసేటువంటి పని ప్రపంచ నాశనం కోరుకోవడం. అబ్సల్యూట్లీ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలన్నీ కూలిపోవాలి, ఒక్క అమెరికాది తప్ప. సో అక్కడ కూడా ఏమంటున్నాడు, ఇప్పుడు మీరు రండి కావాలంటే షూటింగ్లన్నీ కూడా ఇక్కడ అమెరికాలోనే చేయండి, మొత్తం షూటింగ్ ఇక్కడే చేస్తే మీకు ఆ ఇబ్బంది ఉండదు, 100% ట్యాక్స్ అనేది కట్టాల్సిన పని లేదు అంటున్నాడు. కానీ లొకేషన్ బేస్డ్, హిస్టరీ బేస్డ్ లేదంటే స్టోరీ బేస్డ్ సినిమాలు తీసేవాళ్ళు, whatever it may be, regional language ఏదైనా సరే మనకి ఇక్కడే తీసుకుంటాం, కానీ అమెరికాకి వెళ్ళి తీసుకోవాల్సినటువంటి పని ఏంటి? పూర్తి స్థాయిలో షూటింగ్ అంతా అక్కడే జరగాలి అనేది ఏంటి? It's not possible, right? So ఇప్పుడు మనం పంపించేటువంటి ప్రోడక్ట్ మీద, సినిమా అనేటువంటి ఒక ప్రోడక్ట్ మీద 100%, 100% అంటే టికెట్ 100 రూపాయలు ఏంటంటే దాని మీద ట్యాక్స్ కూడా 100 రూపాయలు ఖచ్చితంగా కట్టి తీరాల్సిందే. ఇది నేను తీసుకొచ్చినటువంటి ఇంకొక నిర్ణయం. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా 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 తుగ్లక్ నిర్ణయాలు ఉన్నాయి. భారతదేశాన్ని ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు, ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాడు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలి. సో మొత్తానికి ఇప్పుడు కూడా దీంతో అనిపించుకున్నాడు ట్రంప్ అంటే ఏంటి అనేది స్పష్టంగా చూపించుకున్నాడు. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి భారతదేశాన్ని ఎలాగైనా సరే కూలదోయాలి, ఏ విధంగానైనా సరే అణిచివేయాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో ఇవన్నీ కూడా చేస్తున్నాడు తప్ప వేరే మోటో అంటూ ఏది లేదు అన్నది మాత్రం సుస్పష్టం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.